Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఏదైతే addanki లాంటి ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీలో గొట్టిపాటి రవి లాంటి ఒక సాలిడ్ పర్సనాలిటీ ముందు జగన్మోహన్ రెడ్డి పప్పులు ఉడుకుతాయని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. అయితే ఈ టైటిల్ కాయిన్ చేయడం వెనుక కొన్ని కీలక పరిణామాలు జరిగాయి. లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి addanki కాన్స్టిట్యున్సీకి ఎక్కడో పల్నాడు నుంచి అక్కడ స్థానికంగా మంచి డాక్టర్గా పేరున్న చింతలపూడి అశోక్ను తీసుకురావడం జరిగింది. ఆయన సమన్వయకర్తగా నియమించారు. ఈ నియామకం తర్వాతే చాలా సీరియస్గా అద్దంకిలో వైఎస్ఆర్సీపీ ప్రస్థానం మీద, అద్దంకిలో వైఎస్ఆర్సీపీ భవిష్యత్ మీద చాలా సీరియస్గా అయితే చర్చ జరుగుతూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో addanki కాన్స్టిట్యున్సీ మీద చేసిన ప్రయోగాలు ఇంకెక్కడా చేసి ఉండరు. నిజానికి ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే addanki కాన్స్టిట్యున్సీ ఎప్పుడు కూడా వార్తలో నిలుస్తూ ఉంటుంది. రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉన్న కాన్స్టిట్యున్సీ అది. గతంలో మార్టూరు ఎలాగైతే వార్తల్లో ఉండేదో karanam balaram, Chenchu Garataiah ఇలాంటి వాళ్ళ వల్ల, సో ఆ తర్వాత ఏదైతే నియోజకవర్గాల పునర్విభజనలో క్రమంలో అది addanki అవడం జరిగింది. సో addanki ఎప్పుడు కూడా వార్తల్లో ఉండడానికి కారణం ఏంటంటే అటు గొట్టిపాటి ఫ్యామిలీ కావచ్చు, ఇటు karanam balaram ఫ్యామిలీ కావచ్చు. అలాంటి ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీ నుంచి పలుసార్లు ఎమ్మెల్యే అయిన ఘనత, ఈరోజు మంత్రిగా ఉన్న ఘనత గొట్టిపాటి రవికి దక్కుతుంది. అలాంటి గొట్టిపాటి రవిని చెక్ పెట్టాలి ఆయనకు అంటే, ఆయనకు పూర్తి స్థాయిలో ఆయన హవాకు చెక్ పెట్టాలంటే అంతే స్థాయిలో ఒక నేతని తీసుకొచ్చి అక్కడ ఇంప్లాంట్ చేయాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. కానీ జగన్మోహన్ రెడ్డి అద్దప్ప మిగతావన్నీ చేసేవాళ్ళు. గొట్టిపాటి రవికి ఆయన స్థాయిలో సరితూగలిగే ఒక ప్రత్యర్థిని జగన్మోహన్ రెడ్డి అక్కడ పెడతంలో ఆల్మోస్ట్ 2014 నుంచి కూడా, 14 అంటే లేదు, సో 19 నుంచి కూడా ఫెయిల్ అవుతానే వస్తున్నారు. మళ్ళా మళ్ళా అదే తప్పులు చేస్తూ ఉన్నారు addanki కాన్స్టిట్యున్సీలో. ఈరోజు అశోక్ లాంటి వాళ్ళ నియామకం తర్వాత సమన్వయకర్తలుగా ఈ చర్చ అందుకే హాట్ టాపిక్ అవుతుంది. నిజానికి మనం చూసినట్లయితే అటు కర్ణం ఇటు గొట్టిపాటి ఫ్యామిలీ కారణంగానే addanki కాన్స్టిట్యున్సీ ఎప్పుడు కూడా వార్తలో నిలుస్తూ ఉండేది. ఎందుకంటే ఒకరికొకరు వాళ్ళు వ్యక్తిగతంగా కుటుంబ పరంగా ఎలాగ ప్రత్యర్థులు, అటు రాజకీయంగా కూడా అలాగే ప్రత్యర్థులుగా ఉండేవాళ్ళు. గొట్టిపాటి రవి చాలా తక్కువ సమయంలో ఆయనకు ఒక ఎక్స్పోజర్ అయితే వచ్చింది జిల్లా రాజకీయాల్లో. గతంలో మనం చూసినట్లయితే 2004లో ఆయన మార్టూరు నుంచి పోటీ చేసి కాంగ్రెస్ తరపున, అప్పుడే కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చున్నారు, కాంగ్రెస్ తరపున ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అక్కడి నుంచి మనం చూస్తే ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా అది addanki అయింది కాబట్టి ఆ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన addanki నుంచి పోటీ చేశారు, అంటే 2009లో. సో 2009లో పోటీ చేస్తే ఆ రోజు కరణం బలరాంని ఓడించి మరీ ఏదైతే గొట్టిపాటి రవి ఎమ్మెల్యే కావడం జరిగింది. అక్కడి నుంచి మనం చూసుకుంటే ఇంకా అప్రతిహతంగా 2004లో రాజకీయ అరంగేట్రం అంతకంటే ముందు చేసినప్పటి నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారో ఇప్పటికీ కూడా ఓటమి ఎరగని నేతగా గొట్టిపాటి రవికి పేరుంది. వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఘనత అయింది. 2009లో చూసినట్లయితే ఆయన కరణం బలరాంని ఓడించారు. ఇక 9 తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడం కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆయన కాంగ్రెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళడం జరిగింది. 2014లో గొట్టిపాటి రవి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఎమ్మెల్యే అయిన అయితే ఆ రోజు 2014లో టీడీపీ నుంచి karanam balaram కొడుకైన కర్ణం వెంకటేష్ పోటీ చేస్తే వెంకటేష్ని ఓడించి మరీ గొట్టిపాటి రవి గెలిచారు. అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే టీడీపీ సర్కార్ని పడగొడతానంటూ ఆయన తొడగొడతాం కానీ రాజ్భవన్ ముందు ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఆ రోజు టీడీపీ ఆపరేషన్ ఆకర్షణ అనే అంశాన్ని తీసుకుంది. 23 మంది ఎమ్మెల్యేలు టీడీపీ జెండా కప్పుకున్నారు. వాళ్ళల్లో జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి జెండా కప్పుకున్న వాళ్ళలో రవి కూడా ఉన్నారు. టీడీపీలో జాయిన్ కావడం జరిగింది. రవి రాకని karanam balaram వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు మాత్రం రవినే పార్టీలోకి తీసుకునే ప్రయత్నం చేశారు. వన్స్ రవి పార్టీలోకి వచ్చిన తర్వాత కరణం బలరాంకు ఒక క్లారిటీ వచ్చినట్లయింది. ఎందుకంటే గొట్టిపాటి రవి ఉంటే తనను తన కొడుకుని ఓడించిన హిస్టరీ ఉంది కాబట్టి తనకు టికెట్ దక్కే అవకాశం లేదనే గొట్టిపాటి రవిని ఆయన వ్యతిరేకించారు. బట్ ఆ రెండు ఫ్యామిలీని కలపాలని చంద్రబాబు నాయుడు ప్రయోగం చేశారు. దానికి మాత్రం రవి లాంటి వాళ్ళు సస్మేరా అన్నారు. తాము కలిసేది పైకి వెళ్ళిన తర్వాతే కానీ కింద మాత్రం తాము ఎప్పటికీ ప్రత్యర్థులమని కూడా తేల్చి చెప్పేశారు ఆయన. ఇలాంటి ప్రయోగం చంద్రబాబు నాయుడు చాలాసార్లు చేశారు. జేసీ బ్రదర్స్ని, పరిటాల ఫ్యామిలీని, కేఈ అండ్ కోట్ల ఫ్యామిలీని, రామసుబ్బారెడ్డిని, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డిని, ఇలా ఎంతోమందిని కలపాలని ట్రై చేసినా ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ మిగిల్చాయనుకోవాలి చంద్రబాబు నాయుడికి. బట్ వేరే సేమ్ గొట్టిపాటి అండ్ దాని కర్ణం ఫ్యామిలీని కలపాలనుకున్నా అది అంతగా వర్కౌట్ అయితే కాలేదు లక్కీగా. సో గొట్టిపాటి రవికే టికెట్ ఇద్దాం అనుకుంటుని చంద్రబాబు నాయుడు అనౌన్స్ కూడా చేసిన పరిస్థితుల్లో 2019లో లాస్ట్ మినిట్లో చీరాల ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. చీరాల్లో ఒక మంచి సాలిడ్ అభ్యర్థి కావాలి ఆ రోజు ఆమంచికి చెక్ పెట్టాలంటే. అందుకే కొండయ్య ఆ రోజు అంత అంచనాలు అందుకోలేడనే అనుమానంతో చంద్రబాబు నాయుడు కరణం బలరాంని చీరాలకు పంపారు. చాలా ఆయన బతిమలాడారు, ఎగ్జిక్యూట్ చేశారు, కన్విన్స్ చేశారు, ఆర్థిక సాయం చేశారు. ఇవన్నీ చేసి ఆయన్ని చీరాలకు పంపారు. చీరాల నుంచి ఆమంచిని ఓడించి karanam balaram ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన ఆ పార్టీలోని సఫకేషన్ ఎదుర్కొంటూ వచ్చారు because of Amanchi Krishnamohan. అనేక రకాలుగా ఆ సఫకేషన్ తీసుకోలేక టీడీపీ నుంచి గెలిచిన ఆయన వైఎస్ఆర్సీపీ వైపు వెళ్ళడం జరిగింది, అధికార పార్టీ వైపు. ఆయనకు అప్పట్లో మంత్రి హామీ వచ్చిందనే చర్చ జరిగినా బట్ ఆ దిశగా వర్కౌట్ అయితే జరగలేదు. బాలినేని లాంటి వాళ్ళ దౌత్యంతో ఆ రోజు karanam balaram పార్టీలోకి వెళ్ళున్నారు. సో పూర్తిగా karanam balaram అనే అడ్డు ఆయనకి తొలగింది అనుకోవాలి. ఇక అప్పుడు addanki కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి addanki 2019 ఎన్నికల్లో addanki టీడీపీ నుంచి గొట్టిపాటి రవి పోటీ చేస్తే ఏదైతే వైసీపీ నుంచి ఆ రోజు బాచిన చెంచుగరటయ్యకు ఆ పదవి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే టికెట్ ఇస్తే చెంచు గరటయ్య కూడా గొట్టిపాటి రవి చేతిలో ఓడిపోయారు. టీడీపీ 23 సీట్లే గెలుచుకున్న ఆ ఎన్నికల్లో కూడా గొట్టిపాటి రవి ఆ క్రైసిస్లో కూడా గెలిచారు. పక్కనే ఉన్న ఏలూరి సాంబశివరావు కూడా గెలవడం జరిగింది. బట్ వైసీపీ ఓడిపోయింది. ఇక ఆ ఎన్నికలు ఆ 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా గొట్టిపాటి రవికి చెక్ పెట్టాలని ప్రయత్నం చేశారు. దాదాపు ఆయన మీద 120 కేసులు పెట్టారు ఆయన గ్రానైట్ బిజినెస్కి సంబంధించి. పార్టీలోకి తిరిగి రావాలని చెప్పేసి అనేక రకాలుగా ఆయన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, ప్రెజరైజ్ చేశారు. అయినా ఎక్కడా కూడా ఆయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి లొంగలేదు. ఆ కేసులతోని అటు లీగల్గా ఫైట్ చేస్తూ Addanki కాన్స్టిట్యున్సీలో తన ఎగ్జిస్టెన్స్ని కాపాడుకుంటూనే పార్టీ కోసం సాలిడ్గా, రాక్ సాలిడ్గా నిలబడ్డారు ఆయన. సో అందుకనే మొన్నటి ఎన్నికల సమయంలో ఇక జగన్మోహన్ రెడ్డి గొట్టిపాటి రవి రాలేదు కాబట్టి ఎవరో ఒకరిని అక్కడే ఇంప్లాంట్ చేయాలనుకున్నారు. అప్పుడు దాకా పాపం కృష్ణ చైతన్యకి ఇన్ఛార్జ్ ఇస్తే కొన్ని రోజులు దాదాపు 1.5 year 2 years Garataiah కొడుకు కృష్ణ చైతన్య అక్కడ పనిచేసుకున్నారు పాపం వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసేందుకు. గొట్టిపాటి రవిని చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు వాళ్ళు కూడా. కానీ లాస్ట్ మినిట్లో కృష్ణ చైతన్యాన్ని తీసి పడేసి సుబ్బారెడ్డి చెప్పారని ఆయన శిష్యుడైన హనిమిరెడ్డిని ఎక్కడి నుంచో తీసుకొచ్చి, స్థానికుడు కానీ హనిమిరెడ్డిని, పాణ్యం హనిమిరెడ్డిని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సబ్బెట్టినప్పుడే తెలిసింది ఆయన addanki అభ్యర్థి అని చాలామందికి. ఆయన ఆల్మోస్ట్ ఎన్నికలకు ముందే జరగకముందే కాడి కింద పడేసిన పరిస్థితి ఉంది. ఎక్కడికి వెళ్ళాడో కూడా ఎవరికి తెలియదు. ఇక ఎన్నికల్లో గొట్టిపాటి రవి గెలిచిన తర్వాత అసలు హనిమిరెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు దాకా అసలు వైఎస్ఆర్సీపీ తరఫున ఎక్కడ ఉన్నాడో కూడా నిజంగానే ఎవరికి తెలియదు. ఇక ఆల్మోస్ట్ ఏడాదిన్నర కావస్తుంది. ఈరోజు గొట్టిపాటి రవి గెలిచి 5th time గెలిచారు ఆయన ఎమ్మెల్యేగా. ఇక ఈరోజు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆయనకి మంత్రి పదవి కూడా దక్కింది, ఎనర్జీ మినిస్టర్గా. జిల్లా నుంచి అటు డోలా బాలవీరాంజనేయ స్వామితో పాటు గొట్టిపాటి రవి కూడా మంత్రి పదవి దక్కించుకున్నారు. మరోవైపు చూసినట్లయితే ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున వైఎస్ఆర్సీపీకి addanki కాన్స్టిట్యున్సీలో ఒక సమన్వయకర్త లేకుండా పోయారు. సుబ్బారెడ్డి లాంటి సీనియర్ నేతలు జిల్లాలో ఉన్నప్పటికీ ఆ కాన్స్టిట్యున్సీని, addanki లాంటి ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీని పట్టించుకున్న వాళ్ళే కరువయ్యారు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చాలా లేటుగా ఆయన ఎక్కడో పల్నాడు నుంచి డాక్టర్గా పేరున్న చింతలపూడి అశోక్ను తీసుకురావడం జరిగింది. ఆయన కూడా స్థానికుడు కాదు, కాకపోతే అశోక్ ఒక యువనేత కాబట్టి, యువ డాక్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ కొంతమంది ఎమ్మెల్యేలకి ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంటుంది. Apart from parties, apart from politics, వాళ్ళకి కాన్స్టిట్యున్సీలో జనం మనిషిగా ఉంటారు, వాళ్ళు జనం నేతగా పేరు ఉంటుంది. అలాంటి ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉన్న నేత ఎవరు జిల్లాలో అంటే ప్రజెంట్ అందరు వేళ్ళు కూడా గొట్టిపాటి రవి వైపే చూపిస్తాయి. ఆయన కాంగ్రెస్ అయినా ఎమ్మెల్యేగా గెలిచారు, వైఎస్ఆర్సీపీ అయినా ఎమ్మెల్యేగా గెలిచారు, టీడీపీ అయినా ఎమ్మెల్యేగా గెలిచారు. పార్టీ ఏదైనా సరే తనకంటూ ఉన్న ఒక సాలిడ్ ఇమేజ్, ఒక ఇండివిజువల్ ఇమేజ్, జనంలోంచి వచ్చిన నేతగా జనం మనిషిగా పేరున్న ఇమేజ్, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారన్న ఒక ఆయన మీద ఉన్న ఒక ప్రచారము, ఇవన్నీ కూడా గొట్టిపాటి రవికి ఒక యాడ్ అన్ ఎలిమెంట్స్, ఇవే ఆయన గెలిపిస్తూ వచ్చాయి. సో అలాంటి గొట్టిపాటి రవి ముందు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని అశోక్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడతాం ద్వారా జగన్మోహన్ రెడ్డి ముందుగానే కాడి కింద పడేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది అక్కడ వాతావరణం addanki లో. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో అశోక్ లాంటి వాళ్ళు ఎంతవరకు కూడా గొట్టిపాటి రవికి చెక్ పెట్టగలరు అనేది మనం చూడాలి. ఎందుకంటే కేవలం ఎమ్మెల్యేనే కాదు, పార్టీ అధికారంలో ఉంది, ఆయన మంత్రిగా కూడా ఉన్నారు. సో అలాంటి రవికి ఎంతవరకు అశోక్ లాంటి వాళ్ళు చెక్ పెట్టగలరు, ఎంతవరకు వైఎస్ఆర్సీపీ వాయిస్ వినిపించగలరు అనేది, ఎంతవరకు ఆయన జగన్మోహన్ రెడ్డి అంచనాలు అందుకోగలరు అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.